హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome back to my channel Star Boy Vlogs. ఈ వీడియోలో నా సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. అలాగే యూట్యూబ్లో నా కంటెంట్ ఏంటి, కొత్త వచ్చిన వాళ్ళు ఎలాంటి వీడియో చేయాలి, నేను యూట్యూబ్కి వచ్చి ఎన్ని మంత్స్ అవుతుంది, ఇవన్నీ క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోకి వెళ్ళే ముందు ఈ వీడియోకు లైక్ చేయండి. కొత్త ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నా పేరు ప్రణీత్. నేను మహబూబ్నగర్ పక్కల చిన్న పల్లెటూరులో ఉంటాను. నేను ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. దాంతోపాటుగా వన్ మంత్ నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేసిన. యూట్యూబ్ స్టార్ట్ చేసిన డే వన్ నుంచి నన్ను మస్తు సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. అలాగే కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ రావాలనుకుంటే హ్యాపీగా రావచ్చు. ఎందుకంటే యూట్యూబ్ నువ్వు కంటెంట్ మంచి ఇస్తే యూట్యూబ్ నిన్ను ప్రమోట్ చేస్తుంది. ఎవరైనా కొత్త యూట్యూబ్లోకి రావాలనుకున్న వాళ్ళు ఫోన్ బాగాలేదు, మైక్ బాగాలేదు, లైటింగ్ బాగాలేదని వెనక్కి వెళ్తుంటారు. అలాంటివి ఏం అవసరం లేదు. కొత్త ఎవరైనా యూట్యూబ్ రావాలనుకుంటే నీ కంటెంట్తో నువ్వు ముందుకు వస్తే యూట్యూబే నిన్ను ప్రమోట్ చేస్తుంది. అలాగే నీ కంటెంట్ బాగుంటే జనాలే నిన్ను ముందుకు తీసుకెళ్తారు. ఇంకొక విషయం, నేను ఆ నుంచి ఒక చిన్న టిప్ ఇస్తాను. యూట్యూబ్లోకి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే షార్ట్ వీడియోస్తో స్టార్ట్ చేయండి. ఎందుకంటే షార్ట్ వీడియోస్ తొందరగా వైరల్ అవుతున్నాయి. దానివల్ల నీ ఫేస్ కానీ, నీ వాయిస్ కానీ, నీ కంటెంట్ కానీ తొందరగా జనాలకు రీచ్ అవుతుంది. దానివల్ల జనాలు ఏమవుతుందంటే నీ లాంగ్ వీడియో పెట్టినా కానీ చూస్తుంటారు. నువ్వు ఒకవేళ నువ్వు షా డైరెక్ట్ లాంగ్ వీడియో తీసుకొస్తే, కొత్త వాళ్ళని లాంగ్ వీడియో తీసుకొస్తే చాలామంది స్కిప్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ షార్ట్ వీడియోస్తోని కొత్త వచ్చిన వాళ్ళు మాత్రమే, ఈ వీడియో ఇది కొత్త వచ్చిన వాళ్ళకి మాత్రమే షార్ట్ వీడియోస్తోని ముందుకు రండి. అది వైరల్ అవుతున్న కొద్దీ డే వన్ నుంచి మీరు షార్ట్ వీడియోస్తోని ముందు ముందుకు రండి. డే వన్ నుంచి స్టార్ట్ చేస్తే ఒక ten days fifteen days short videos తీయండి. తర్వాత మీ లాంగ్ వీడియోస్ అయినా సరే జనాలకు ఒక్కసారి నువ్వు కనెక్ట్ అయినావంటే నీ వీడియోస్ ఎలా ఎంత లాంగ్ ఉన్నా సరే ఓ టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అంతకన్నా ఎక్కువ ఉన్నా సరే ప్రతి ఒక్కరు నిన్ను ఆదరిస్తారు.
కొత్త యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళు వన్ మంత్ టూ మంత్స్ చేసి నాకు గ్రోత్ వస్తలేదని ఆపేస్తుంటారు. అలా ఎవరు ఆపకండి. యూట్యూబ్లో వీడియో చేసేవాళ్ళు ఖచ్చితంగా కొద్దిగా పేషెన్స్ ఉండాలి. వా ఓపిక ఉంటేనే కొద్దిగా ముందుకు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఓపికతోనే ముందరకు వెళ్ళండి. ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి మన గ్రోత్ ఖచ్చితంగా హై లెవెల్కి వస్తుంది. కాబట్టి నీ కాన్సెప్ట్ బాగుండి నీ కంటెంట్ ముందు హైలైట్ ఉంటే యూట్యూబే కాదు జనాలే నిన్ను ప్రమోట్ చేసి ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి నీ కంటెంట్ మీద ఫోకస్ చేయండి. ఖచ్చితంగా నీ కంటెంట్ ఎంత బాగుంటే వీడియోస్ అంత హై లెవెల్కి వెళ్తాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ నీ వీడియోస్ కానీ నీ యూట్యూబ్ ఛానల్ గురించి ఆలోచన చేయొద్దు. ఓన్లీ నీ కంటెంట్ గురించి ఆలోచన చేయి. నీ కంటెంట్ బాగుంటే యూట్యూబ్ ఛానల్ అదంతా కదే గ్రోత్ అవుతుంది. దానివల్ల నువ్వు మంచి పొజిషన్కి, నీ ఛానల్ మంచి పొజిషన్కి వెళ్తుంది. కాబట్టి నువ్వు కంటెంట్ మీద ఫోకస్ చేస్తూ వీడియోస్ అయితే చేయి. అలాగే నా నేను కూడా వన్ మంత్ నుంచి స్టార్ట్ చేసిన. నేను వన్ మంత్ నుంచి నాకు మంచి సపోర్ట్ వచ్చింది. కంటెంట్ బాగుంటే చాలు జనాలు మంచి ఆదరిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ యూట్యూబ్లోకి రండి. యూట్యూబ్ మంచి ప్లాట్ఫాము.
నా టాలెంట్ చూపించుకోవడానికి ఎన్నో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయితే వెతికాను. దానిలో the best platform YouTube. ఎవరైనా రావాలనుకుంటే హ్యాపీగా యూట్యూబ్లోకి రండి. చాలామంది టాలెంట్ ఉండి ఎక్కడ నిరూపించుకోవాలనో తెలియదు కాబట్టి అలాంటి వాళ్ళకు నేను యూట్యూబ్ the best platform అని చెప్తాను. యూట్యూబ్లోకి ఎవరన్నా కొత్తగా రావాలనుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా యూట్యూబ్ నియమాలు తెలుసుకొని యూట్యూబ్లోకి రండి. ఛానల్లో daily vlogs, farming videos, travelling videos, food videos, ఈ వీడియోస్ చేస్తుంటాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా క్రియేట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Okay, thank you friends.